Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మన వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మనోని ఎండి సీట్లో కూర్చోబెట్టిన వసుధార, ఇక్కడ ఎండి సీట్లో కూర్చున్న మనోని చూసి షాక్ అయిపోయిన దేవయాని శైలేంద్ర. ఎందుకు అసలు ఏం జరిగింది? మనోని ఎండి సీట్లో కూర్చోబెట్టి శైలేంద్రకు దేవయానికి ఊహించని షాక్ వస్తారా ఎందుకు ఇచ్చింది? అసలు సీరియల్ ఏం జరుగుతుంది అని చెప్పేసి కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతే ఇప్పుడు చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. అనుపమ అయితే ఆలోచిస్తూ ఉంటుంది, అసలు వీడు ఏం ఆశ పెట్టుకుని ఇక్కడికి వచ్చాడు, ఎందుకు అసలు ఇదంతా చేస్తున్నాడు, అసలు తిరిగి ఎందుకు ఇన్నాళ్ళకి ఇప్పటికి వచ్చాడు, మళ్ళీ వస్తారతో అసలు ఎందుకంత క్లోజ్ గా ఉంటున్నాడు, ఈ మనతో మాట్లాడాలంటే భయం వేస్తుంది, ఏం అడిగితే తను అసలు ఏం సమాధానం చెప్తాడా అని చెప్పేసి నాకు చాలా భయం వేస్తుంది, ఇక్కడ నిజాలన్నీ భయపడిపోతాయా, అసలు ఎక్కడ వీడి వల్ల నిజాలన్నీ బయటపడతాయా అని చెప్పేసి అనుపమ ఆలోచిస్తూ చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది మనో గురించి. ఈ లోపల అలా ఆలోచిస్తున్న అనుపమ దగ్గరికి మహేంద్ర అయితే వస్తాడు. అలా మహేంద్ర వచ్చి అనుపమతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. అనుపమ, ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది. అసలు మనో వచ్చినప్పటి నుంచి కూడా మనోని చూస్తుంటే నాకు అసలు అచ్చం రిషిని చూసినట్లుగానే చాలా సంతోషంగా ఉంది. రిషి మనో ఇద్దరు కూడా ఒకేలాగుంటారు కదా, ఇద్దరు అభిరుచులు ఇద్దరు అలవాట్లు కూడా ఒకేలాగా అనిపిస్తున్నాయి, నాకెందుకో ఇద్దరిని చూస్తుంటే ఒకటేలాగుంది అని చెప్పేసి అంటూ మహేంద్ర అయితే అనుపమతో మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలకి షాక్ అయిపోయిన అనుపమ మహేంద్ర అని చెప్పేసి అంటుంది. అనుపమ, నువ్వు విన్నది నిజమే, నాకు అసలు మనోని చూసినప్పుడల్లా మనసులో ఏదో తెలియని ఆనందం అనిపిస్తుంది, ఏదో తెలియని ఫీలింగ్ వస్తుంది అని అంటూ మహేంద్ర అయితే అనుపమతో మాట్లాడుతూ ఉంటే ఆ మాటలను విన్న అనుపమ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇద్దరి మధ్య ఉన్న అనుబంధం అలాంటిది మహేంద్ర అని చెప్పేసి అనుకుంటుంది తన మనసులో. ఇదంతా కూడా ఇలా జరుగుతూ ఉండగా మరో పక్క చూసుకుంటే వసుధారకి మనోకి ఇద్దరికి కూడా ఏదో తెలియని సంబంధం ఉంది అని చెప్పేసి కాలేజ్ మొత్తంలో కూడా స్ప్రెడ్ అయ్యేలాగా ఫేక్ న్యూస్ అయితే క్రియేట్ చేస్తాడు శైలేంద్ర అయితే. కాలేజీలో ప్రచారం చేయించేటప్పుడు రాజీవ్ను కూడా రమ్మని చెప్తాడు శైలేంద్ర. దాంతో రాజీవ్ అయితే కాలేజ్కి వచ్చి రిషి సార్ చనిపోయి ఇన్ని రోజులైపోయిందని, అంతలోనే నువ్వు మనోని తగులుకున్నావు, మనోతో అసలు నువ్వు అంత క్లోజ్ గా ఉంటున్నావేంటి, ఇద్దరి మధ్య ఉన్న అసలు సంబంధం ఏంటి, ఇదేనా నువ్వు అసలు రిషి మీద చూపించే ప్రేమ అని అంటూ రాజీవ్ అయితే నోటికొచ్చిందల్లా మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే వస్తారైతే కోపంతో రాజీవ్ చంపైతే పగలగొడుతుంది. ఒక్కసారి నువ్వు అసలు కాలేజ్కి వచ్చి నోటికొచ్చిందల్లా మాట్లాడావనుకో, ఇక్కడ నిన్ను అసలు అడ్డంగా చంపి పారేస్తాను, ఇన్ని రోజులు అసలు నీ మీద బావా అని చెప్పేసి ఇంతైనా కొంతైనా గౌరవం ఉండేది, ఆ గౌరవం మొత్తం కూడా ఇవాళతో నాకు పూర్తిగా పోయింది. ఒక్కసారి నువ్వు అసలు నా కాలేజ్ దగ్గరకు వచ్చి నా గురించి నోటికొచ్చిందల్లా మాట్లాడితే నిన్ను మాత్రం ఖచ్చితంగా చంపేస్తాను అని అంటూ చాలా కోపంతో ఆవేశంతో రాజీవ్కి అయితే గట్టిగానే వార్నింగ్ ఇస్తుంది. ఆ మాటల కోపం వచ్చిన మనో కూడా, చూడు రాజు, వసుధర అయితే నిన్ను చంప పగలగొట్టి నీకు వార్నింగ్ ఇస్తుంది, ఇక్కడే చంపేస్తానని చెప్పేసింది. నేనైతే నిజంగానే చంపేస్తాను వసుధర నోటి మాట ప్రకారంగానే అంది.
నిన్ను పోలీసులకు పట్టిస్తేనే గానీ నువ్వు జైల్లో కూర్చొని ఉంటావు. కనుక బయటకు వస్తే నువ్వు అసలు ఎప్పుడు కూడా లేనిపోని ఆలోచనలు ఇలానే సృష్టిస్తూ ఉంటావు అని అంటూ మనో కూడా వార్నింగ్ అయితే ఇస్తాడు రాజీవ్కి. ఇంతలో మీడియా మొత్తం కూడా అక్కడికైతే వచ్చేస్తారు. మీడియా వాళ్ళు రావడంతో అది చూసిన వస్తారైతే షాక్ అయిపోతుంది. ఎందుకు ఇలా జరుగుతుంది, ఇప్పటికిప్పుడు సడన్ గా అసలు ఈ మీడియా వాళ్ళు ఎందుకు వచ్చారు? వెంటనే శైలేంద్ర అయితే చూసారా, మీ గురించి అసలు కాలేజ్ లో ఏదో రకంగా నోటికొచ్చిందల్లా మాట్లాడుకుంటున్నారు. చూస్తే మీడియా వాళ్ళు కూడా వచ్చారు. ఏం సమాధానం చెప్తారని చెప్పేసి శైలేంద్ర మాట్లాడుతూ ఉంటే మాట్లాడుతూనే రాజీవ్కి అయితే సాగు చేస్తాడు శైలేంద్ర. వెంటనే రాజీవ్ ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా మీడియా వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసారా అసలు ఈ అన్యాయం, సార్ చనిపోయారు అని చెప్పేసి కొన్ని రోజుల క్రితమే తెలిసింది. ఇంతలోని వసుధార మనో అనే ఒక అతన్ని తీసుకుని వచ్చి ఈ కాలేజ్ కి సంబంధించిన పెత్తనం మొత్తం కూడా తన చేతికి అప్పచెప్పాలని చూస్తుంది. తనతో నిదానంగా స్నేహాన్ని పెంచుకుంటుంది అని అంటూ నోటికొచ్చిందల్లా వస్తారా మనో గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటాడు రాజీవ్ అయితే. ఇంతలో శైలేంద్ర అయితే తన వేరుని చూపించి మన ప్లాన్ సక్సెస్ అయింది, డన్ అని చెప్పేసి అంటూ సైగ చేస్తూ ఉంటాడు. ఇంతలో మనో అయితే ఆ సైగలన్నీ కూడా గమనించి ఇదంతా కూడా ఈ శైలేంద్ర గడి పనన్నమాట, శైలేంద్ర కావాలని ఇదంతా చేస్తున్నాడు. ఇక్కడున్న వాళ్ళందరూ కూడా మీ గురించి తప్పగా మాట్లాడుకోవాలి, ఇక వెంటనే డిబిఎస్టి కాలేజ్ ఎండి పదవిలో నుంచి మిమ్మల్ని దించేయాలని ఈ శైలేంద్ర ప్లాన్ చేశాడు. మీ సహనాన్ని మీ ధైర్యాన్ని మీరు కోల్పోవద్దు మేడం. అప్పుడే వస్తారైతే నాకు అర్థమైంది సార్, వీడికి అసలు గుణపాఠం ఎలా చెప్పాలో నాకు బాగా తెలుసు. వెంటనే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా మీడియా ముందుకైతే వెళ్తుంది వసుధార. మీడియా ముందు నిలబడిన వస్తారా ఇలా మాట్లాడుతూ ఉంటుంది. అసలు మనో గారు ఎవరో కాదు, రిషి సార్కి చాలా క్లోజ్ ఫ్రెండ్. రిషి సార్కి ఆయనకి విడదీయరాని బంధం ఉంది. అసలు రిషి సార్ కాలేజ్ లో లేరు కాబట్టి అసలు కాలేజ్ ఎలా రన్ అవుతుంది, ఈ కాలేజ్ కి ఏం జరుగుతుంది, అసలు ఏమవుతుంది అని చెప్పేసి అన్న భయంతో రిషి సార్కి ప్రాణ స్నేహితుడైన మనో సార్ ఇక్కడికి వచ్చాడు. ఇక్కడికి వచ్చిన కొన్ని రోజుల్లోనే కాలేజ్ అసలు ఎంతగానో శ్రద్ధగా పట్టించుకుంటూ వచ్చారు. మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ కి సంబంధించిన వర్క్ లో కూడా ఆయన చాలా బాగా హెల్ప్ చేస్తున్నారు. వెంటనే రాజీవ్ అయితే చూడు వస్తారా, నేను అసలు వీళ్ళకి చెప్పింది మీ ఇద్దరి మధ్య ఉన్న సంబంధం అని, దాని గురించి మాట్లాడండి మేడం అని చెప్పేసి అంటూ ఉంటాడు రాజీవ్ అయితే. సంబంధం గురించేగా మీకు చెప్పాల్సింది, అవును మా ఇద్దరి మధ్య సంబంధం ఉంది ఒక్కసారిగా అలా చెప్పడంతో ఆ మాట విని శైలేంద్ర, రాజీవ్, మనోతో సహా అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. సంబంధం ఉంది, మేమిద్దరం కలిసి డిబిఎస్టి కాలేజ్ కి ఒక గొప్ప పేరు తీసుకురావాలని ఎంతగానో కష్టపడుతున్నాం. రిషి సార్ ఆశలు ఆశయాల్ని ముందుకు తీసుకుని వెళ్ళాలి అంటే మనో గారితో నాకు చాలా పనుంది, కానీ ఈ రోజు నేను ఒక నిర్ణయానికి వచ్చాను. కాలేజీకి సంబంధించిన నిర్ణయాలు తీసుకునే హక్కు అధికారం నాకుంది. ఇప్పుడే సడన్ గా ఇక్కడికి ఫణీంద్ర సార్ కూడా వస్తారు అని అంటూ వస్తారు. ఒక్కసారిగా ఫణీందర్ని అయితే పిలిపిస్తుంది. ఫణీంద్ర కూడా వెంటనే మీడియా ముందుకైతే వస్తాడు. రాజీవ్ శైలేంద్ర చెప్పినట్లు మనోకి వస్తారకి వీళ్ళిద్దరి మధ్య కూడా సంబంధం ఉంది. కాలేజీకి సంబంధించిన ఎన్నో విషయాల్లో కూడా మనో హెల్ప్ చేశాడు, తన సహాయం చేశాడు. కాబట్టి ఈ రోజు నేను డిబిఎస్టి కాలేజీ ఎండి పదవిలో ఉన్న వస్తారా ఆ స్థానంలోకి నేను మనోని తీసుకురాబోతున్నాను, ఆ పదవిలో మనోని కూర్చోబెడతాను. దీనికి వస్తారా కూడా అంగీకరించింది. మినిస్టర్ గారు కూడా సైన్ చేసి లెటర్ ఇచ్చారు.
అంటూ అక్కడికి వచ్చిన ఫణేంద్ర అయితే మనోని ఎండి పదవిలో కూర్చోబెడుతున్నాను అని చెప్పేసి అంటూ అనౌన్స్ చేయడంతో వెంటనే మీడియా వాళ్ళైతే అదేంటి సార్ అలా అంటున్నారు, మీ కుటుంబంలోనే మీ అబ్బాయి మీ వారసుడు ఉండంగా ఎవరినో తీసుకుని వచ్చి ఆ ఎండి పదవిలో కూర్చోబెట్టడం ఏంటి అని చెప్పేసి మీడియా వాళ్ళు అంటూ ఉంటే ఇక మాటలకి ఫణేంద్ర అయితే ఎండి పదవిలో కూర్చోవడానికి ఇదేమి వంశ పారంపర్యం వస్తున్న ఆచారం కాదు, సమర్థవంతులైన వాళ్ళనే మేము ఆ పదవిలో కూర్చోబెట్టాలి అని చెప్పేసి మేము ఎప్పుడూ ఒప్పందం చేసుకున్నాము. బోర్డు మీటింగ్ కూడా పెట్టాను, బోర్డు మెంబర్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఏకగ్రీవంగా మనోనే ఒప్పుకున్నారు. ఇదంతా కూడా మేము బాగా ఆలోచించే ఈ నిర్ణయాన్ని తీసుకున్నాము. అందుకనే వస్తారా తర్వాత ఆ డిబిఎస్టీ కాలేజ్ అయిన ఎండి పదవిలో కూర్చోవడానికి ఆ హక్కు అధికారం కేవలం మనోకి మాత్రమే ఉంది. వసుధార గనక లేకపోతే ఆ పదవిలో తనే కూర్చుంటాడు. ఎండిగా అసలు వస్తారా ఏదైనా సైన్ చేయాలి అంటే సైన్ మనో చేసినా కూడా చెల్లుతుంది. వాళ్ళిద్దరూ కలిసి కాలేజ్ ని మంచి స్థాయికి, స్టూడెంట్స్ భవిష్యత్తుకు కూడా ఎన్నో మార్గాలను తీర్చిదిద్దుతారు, నమ్మకం నాకుంది అని చెప్పేసి అండ్ అక్కడికి వచ్చిన మీడియా వాళ్ళ ముందు ఫణేంద్ర మాట్లాడుతూ శైలేంద్రకు దేవయానికి దిమ్మ తిరిగి షాక్ ఇస్తాడు. వెంటనే వస్తారైతే శైలేంద్ర దగ్గరికి వచ్చి చూడు శైలేంద్ర సార్, మీరు మనోని కాలేజ్ నుంచి బయటకు పంపించాలి అని చెప్పేసి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసుకుని ప్లాన్లు చేసుకుని మరీ ఇక్కడికి వచ్చావు. సవా నీ ప్లాన్ మొత్తం కూడా ఎలా రివర్స్ అయిపోయిందో. శైలేంద్ర, నీకు ఇప్పటి నుంచి బ్యాడ్ టైం స్టార్ట్ అయ్యింది, నుంచి చూసుకో ఈ వసుధార అంటే ఏంటో అని చెప్పేసి అంటూ శైలేంద్ర కూడా దిమ్మ తిరిగి షాక్ ఇస్తుంది వసుధార. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ కథలో అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. డిబిఎస్టీ కాలేజ్ ఎండి పదవిలో వస్తారా తర్వాత మనోనే ఆ సీట్లో కూర్చోబోతున్నాడు. చివరికి మనో అయినా శైలేంద్రకి దిమ్మ తిరిగి షాక్ ఇచ్చి శైలేంద్రకి జైలు పాలు చేస్తాడా, అసలు ఏం చేస్తాడు శైలేంద్రని అని చెప్పేసి కనుక మీరు తెలుసుకొని అనుకుంటే రాబోయే అప్కమింగ్ ఎపిసోడ్స్ చూడాల్సిందే. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో కనుక మీరు డైలీ తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.